హైదరాబాద్లోని చింతల్లో ఓ ఇంటి యజమాని చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది. తన ఇంటిని జాకీలతో పైకి లేపి ఎత్తు పెంచాలని ప్రయత్నించగా జాకీలు పక్కకు ఒరగడంతో బిల్డింగ్ కాస్త పక్కింటిపై వాలింది. దీంతో ఆ బిల్డింగ్లో ఉన్నవారు భయాందోళనతో బయటకు పరుగులు తీశారు. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న జీహెచ్ఎంసీ అధికారులు ఆ బిల్డింగ్ను పరిశీలించి దానిని కూల్చేయాలని నిర్ణయించారు. వర్షాకాలం వరద ముంపును తప్పించుకునేందుకు యజమాని చేసిన ప్రయత్నం బెడిసికొట్టి పూర్తిగా ఇల్లును కూల్చేయాల్సి వస్తోంది.
అమ్మా, నీకు ప్రాణం కంటే వస్తువులు ఎక్కువ అమ్మా.
అటే పోనా?